బ్రేకింగ్ చూస్తున్నాం. రాజధాని అమరావతిలో నిలిచిపోయిన పనులపై టెక్నికల్ కమిటీని ఆంధ్రప్రదేశ్ సర్కార్ ఏర్పాటు చేసింది. నిలిచిపోయిన పనులపై ఏ విధంగా ముందుకు వెళ్లాలి అనే దానిపై ప్రభుత్వానికి కమిటీ సిఫారసులు చేయనుంది. పబ్లిక్ హెల్త్ ఈఎన్సీ చైర్మన్ అధ్యక్షతన 7 అధికారులతో కమిటీని సర్కార్ ఏర్పాటు చేసింది. అమరావతిలో ప్రస్తుత పరిస్థితిని అధ్యయనం చేసి సమస్యలను గుర్తించి సూచనలు చేయనుంది కమిటీ. 9 అంశాలపై ప్రభుత్వానికి టెక్నికల్ కమిటీ నివేదిక ఇవ్వనున్నట్టుగా తెలుస్తోంది. 2019 మేలో నిలిచిపోయిన భవన నిర్మాణాల పటిష్టతను కమిటీ అంచనా వేయనుంది. డ్రైనేజీ, రోడ్లు తదితర అంశాలపై సైతం కమిటీ నివేదికను తయారు చేయనున్నట్టుగా తెలుస్తోంది. అయితే నెల రోజుల్లోగా పూర్తి నివేదికను ఇవ్వాలని కమిటీకి సర్కార్ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఏపీ సర్కార్ ఏర్పాటు చేసిన కమిటీకి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి,
వంశీ, ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి నిర్మాణానికి సంబంధించి 7 అధికారులతోటి కమిటీ వేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అమరావతి నిర్మాణ పనులు ఎక్కడైతే ఆగిపోయాయో ఆ నిర్మాణ పనులు తిరిగి ప్రారంభించడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీలో ఉన్నటువంటి సభ్యులు ఎక్కడైతే నిలిచిపోయాయో ఆల్రెడీ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ సగం పూర్తయి దాదాపు 80% పూర్తి చేసుకున్న బిల్డింగ్స్ అన్నీ కూడా మళ్ళీ మే 2019 నుంచి కూడా ఎక్కడి కట్టడాలు అక్కడే నిలిచిపోయి ఉన్నాయి. వాటికి సంబంధించినటువంటి పరిస్థితిని అధ్యయనం చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిందిగా కమిటీ సూచించింది. దీంతో పాటుగా అమరావతి ప్రాంతంలో ఏదైతే కన్స్ట్రక్షన్ కోసం తీసుకువచ్చినటువంటి బిల్డింగ్స్ మెటీరియల్ అంతా కూడా ఎక్కడిదక్కడ ఉండిపోవడము, అలాగే అవంతా కూడా ఎండకు ఎండి వానకు తడిచి పూర్తిగా నిర్వీర్యం అయిపోయిన పరిస్థితి ఉంది. సో ఆ మెటీరియల్ ఎంతవరకు యూజ్ అవుతోంది, లేకపోతే మెటీరియల్ యూజ్ కాకపోతే మిగిలిన కొత్తగా మెటీరియల్ కొనడానికి ఎంత డబ్బులు అవసరం అవుతాయి అనే విషయాలన్నింటినీ కూడా ఈ కమిటీ సిఫార్సులు చేయబోతా ఉంది. ఈ కమిటీకి సంబంధించినంత వరకు కూడా ఏదైతే అధికారులు ఈ కమిటీలో ప్రస్తుత బిల్డింగ్స్ పరిస్థితి ఏంటి అంటే 80% కంప్లీట్ అయిన తర్వాత 2019 నుంచి ఇప్పటి వరకు కూడా అవి పూర్తిగా నిరుపయోగంగా ఉండడంతో పాటుగా సగం పడిన వానకు ఎండకు ఎండడంతో ఆ బిల్డింగ్స్ పైన పరిస్థితి ఎలా ఉంది, బిల్డింగ్కి సంబంధించినటువంటి స్టామినా ఎంతవరకు ఉంటుంది, మళ్ళీ తిరిగి వాటిని యూజ్ చేయాలంటే ఎంత వ్యయం అవుతుంది, ఇట్లాంటి అంశాలన్నిటితో కూడా ఒక రిపోర్ట్ని సిద్ధం చేయాలని చెప్పి అధికారులకు ఆదేశాలు జారీ చేసింది. ఈ నేపథ్యంలో ఈ కమిటీ సభ్యులు ఏదైతే 9 అంశాలు మొత్తంగా ఈ కమిటీ రిపోర్ట్ ఇంపార్టెంట్ కీ పాయింట్స్ని ఇచ్చింది. ఆ కీ పాయింట్స్ అన్నింటినీ బేస్ చేసుకుని అమరావతి రాజధాని నిర్మాణ పనుల విషయంలో ముందుకు వెళ్లాల్సిందిగా సూచించింది. ఈ నేపథ్యంలో కమిటీ ఇచ్చిన రిపోర్ట్ని బేస్ చేసుకుని నిర్మాణానికి కావాల్సినటువంటి పనులు, అలాగే అక్కడైతే ఆగిపోయిన బిల్డింగ్స్ని మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఎంత time పడుతుంది అనే అంశాన్ని బేరీజు వేసుకుని ముందుకు వెళ్ళే ఆ అంశాలపైన ఈ కమిటీ నివేదిక ఇచ్చేందుకు ఈ 7 అధికారులతోటి 9 అంశాలతో కూడినటువంటి ఒక కమిటీ రిపోర్ట్ని త్వరితగతిన అందచేయాలని చెప్పి గవర్నమెంట్ సూచించింది.
Kanthi,
Vamsi.
thank you Kanthi.